రాష్ట్రంలోనే ప్రమాదాలలో 5వ స్థానంలో నిలిచిన రహదారి ఇది. ఎన్నో ఏళ్ల తరబడి ఈ రహదారిని అభివృద్ధి చేయాలని ఆయా గ్రామాల ప్రజలతో పాటు వాహనదారులు ఎదురు చూస్తుండేవారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమలతో పాటు శ్రీకాళహస్తీశ్వర ఆలయం, కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయాల వద్దకు వెళ్లే ప్రధాన రహదారి నాయుడుపేట పూతలపట్టు 71వ జాతీయ రహదారి. రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం, చెన్నై, బెంగళూరు మహానగరాలను ప్రతి నిత్యం లక్షలాది వాహనాలు ఈ రహదారి మార్గం ద్వారానే చేరుకోవాలి. అలాంటి విశిష్టత గల నాయుడుపేట పూతలపట్టు రాష్ట్ర రహదారి నుంచి జాతీయ రహదారిగా అప్గ్రేడ్ అయ్యి 2 వరుసల రహదారి నుంచి 6 వరుసల రహదారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 6 లైన్ల రహదారిగా విస్తరణ పనులు పూర్తయితే తరచూ జరిగే రోడ్డు ప్రమాదాలు దాదాపుగా పూర్తిగా తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయి. రేణిగుంట నుంచి నాయుడుపేట మధ్య 58 కిలోమీటర్ల పొడవున విస్తరణతో 6 లైన్ల రహదారి పనులు శరవేగంగా సాగుతున్నాయి. రేణిగుంట నుంచి నాయుడుపేట వరకు 2,238 కోట్లతో ఈ 6 లైన్ల రహదారి అభివృద్ధి పనులను చేపడుతున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమలతో పాటు శ్రీకాళహస్తీశ్వర ఆలయం, కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయాల వద్దకు వెళ్లే ప్రధాన రహదారి నాయుడుపేట పూతలపట్టు 71వ జాతీయ రహదారి. రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయం, చెన్నై, బెంగళూరు మహానగరాలను ప్రతి నిత్యం లక్షలాది వాహనాలు ఈ రహదారి మార్గం ద్వారానే చేరుకోవాలి. అలాంటి విశిష్టత గల నాయుడుపేట పూతలపట్టు రాష్ట్ర రహదారి నుంచి జాతీయ రహదారిగా అప్గ్రేడ్ చేసి 2 వరుసల రహదారి నుంచి 6 వరుసల రహదారిగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి 6 లైన్ల రహదారి పనులను శరవేగంగా సాగిస్తున్నారు. National Highway Authority of India ఆధ్వర్యంలో NH 71వ జాతీయ రహదారి విస్తరణ పనులు అంతర్జాతీయ ప్రమాణాలతో NH 71వ జాతీయ రహదారి పనులను మెగా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థ చేపడుతోంది. ఈ పనుల్లో భాగంగా శ్రీకాళహస్తీశ్వర వద్ద స్వర్ణముఖి నదిపై 6 వరుసల వంతెన నిర్మాణం దాదాపుగా పూర్తయింది. ఇటు నాయుడుపేట వద్ద ఫ్లైఓవర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ రహదారికి అనుబంధంగా గ్రామాల కనెక్టివిటీ కోసం సబ్వేలు, ఫుట్పాత్లు ఏర్పాటు చేస్తున్నారు. రహదారిపైకి పశువులు ఎక్కకుండా ఎక్కడికక్కడ ఫెన్సింగ్ వేయడంతో పాటు పచ్చదనానికి ప్రాధాన్యం ఇవ్వనున్నారు. తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాలకు ఈ రహదారి అనుసంధానం కాగా ఇటు కృష్ణాపట్నం పోర్టుకు కనెక్టివిటీ పెరగనుంది. ఈ మార్గం అటు చిత్తూరు నుంచి ఇటు నాయుడుపేట వరకు విస్తరించనుంది. రాష్ట్రంలోనే ప్రమాదాల్లో 5వ స్థానంలో NH 71వ జాతీయ రహదారి ఉండేది. గతంలో రాష్ట్ర రహదారిపైగా ఉన్న నాయుడుపేట పూతలపట్టు రహదారి 2 లైన్లుగా మాత్రమే ఉండేది. దీంతో నిత్యం ఈ మార్గంలో ప్రమాదాలు చోటు చేసుకుని ఎంతోమంది ప్రాణాలను పోగొట్టుకున్నారు. ప్రస్తుతం ఈ రహదారి అభివృద్ధితో ప్రమాదాల నివారణతో పాటు తిరుమల దర్శనానికి వెళ్లే భక్తులతో పాటు కర్ణాటక, కేరళ, విజయవాడ, హైదరాబాద్, చెన్నై ప్రాంతాలకు వెళ్లే వాహనదారులకు ఎంతో సౌకర్యంగా మారనుంది.
నాయుడుపేట తిరుపతి హైవే గతంలో చూసుకుంటే అనేక ప్రమాదాలకు నిలయంగా ఉన్నింది. మరి చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలు, భక్తులు, యాత్రికులు, వాహనదారులు మరి ఇలాగ అనేక రకాలుగా ఉదయం నుండి రాత్రి దాకా ఎప్పుడు చాలా హడావిడిగా, మరి ఎప్పుడు ట్రాఫిక్ జామ్గా అంతటువంటి వాహనాలతో ప్రయాణించే హైవే మరి అనేక సార్లు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే మరి హైవే సరిగ్గా లేకపోవడం, మరి హైవేలో గుంతలు ఉండడం, మరి ప్రమాదం సంభవించిన వెంటనే ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు లేకపోవడం, మరి ఇలాంటి ఇబ్బందుల్లో ఈ హైవే రాష్ట్రంలోనే 5వ స్థానం ప్రమాద గంటికగా ఉన్నింది. మరి అలాంటి ప్రమాద గంటికగా ఉన్నటువంటి హైవే గత సంవత్సరం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు చొరవ తీసుకొని స్థానిక నాయకులు, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా Tirupati to Naidupeta national highway NH 71 6 line రోడ్డుకి మంజూరు చేయడం వల్ల మరి ప్రాంతం భవిష్యత్తులో ఈ రహదారి వల్ల నాయుడుపేట టు తిరుపతి కూడా సుమారు గంట సేపలోనే మంచి సులభతర ప్రయాణం చేసే అవకాశం ఈ ప్రాంతవాసులందరికీ దక్కింది. ఎందుకంటే కాళహస్తి ముక్కోటి శ్రీ కాళహస్తీశ్వరుడు దేవస్థానం, అదేవిధంగా తిరుమల తిరుపతి ప్రత్యక్ష దైవం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, అదేవిధంగా రేణిగుంట ఎయిర్పోర్ట్, మరి ఇలాంటి ముఖ్యమైన ప్రాంతాల కూడలుగా ఉన్నటువంటి హైవేలో గతంలో ప్రమాదాలు ప్రజలందరూ, వాహనదారులందరూ అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటే మీడియా సంస్థ కూడా వాళ్ళ స్థాయిలో వాటికి ప్రపంచానికి చూపించారు. మరి అన్ని పరిస్థితులు కలిసి వచ్చి మరి గత సంవత్సరం ప్రభుత్వం ప్రకటించినటువంటి NH 71 6 line national highway వల్ల ప్రస్తుత పనులు చురుగ్గా జరుగుతున్నాయి. అతి త్వరలో ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చి ఈ హైవే వాహన ప్రయాణానికి, వాహనదారులకి ఉపయోగకరంగా ఉంటుంది. మరి ప్రమాదాలు కూడా నివారించగలుగుతారని తెలియజేసుకుంటూ మరి ఈ ప్రాంతవాసిగా ఈ హైవే ఇక్కడికి రావడానికి తోడ్పాటు అందించినటువంటి అధికారులకి, ప్రజా ప్రతినిధులకి, ముఖ్యంగా మీడియా వారికి కృతజ్ఞతలు తెలుపు.